కానీ మిమ్మల్ని ఇలా చూస్తే నాకు చాలా బాధగా ఉంది ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తూ మీతో కూడా కలిసి వర్క్ చేశాము కానీ మిమ్మల్ని ఈరోజు ఈ పరిస్థితిలో చూడడం చాలా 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 కష్టంగా అనిపిస్తుంది అసలు ఎలా ఏంటి అసలు ఎలా జరిగింది అసలు ఏమైందంటే అమ్మ షూటింగ్లో చిన్న మేకులు గుచ్చుకున్నాము ఈ మేకులు గుచ్చుకోవడం వల్ల సెప్టిక్ అయ్యి దాన్ని నేను పోల్చుకోక అది బాగా సెప్టిక్ అయింది అయిన తర్వాత హాస్పిటల్ జాయిన్ అవ్వడం అయింది ఇంకా తర్వాత ఆపరేషన్స్ అయి అట్లా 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 ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి డయాలసిస్ స్టార్ట్ అయింది కిడ్నీస్ కిడ్నీస్ ప్రాబ్లమ్ అయ్యి ఈ ఫోర్ అండ్ హాఫ్ నుంచి మీరు ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు నాలుగున్నర ఐదేళ్ళ నుంచి కష్టపడుతున్నారు కానీ మనమంతా ఒకే కుటుంబం కళామ తల్లి బిడ్డల సినిమా కుటుంబం కానీ మీ విషయం ఎవరికీ తెలియలేదు తెలియజేయలేదు ఇప్పటివరకు కూడా అసలు ఎవరిని కూడా సంప్రదించలేదు తెలియజేయలే తమ్ముడు గుప్తా అని అన్న ఇట్లా సంగతి అంటే నేను అప్పటికే ఏ వద్దు ఈ పబ్లిక్సిటీ టూ ఇయర్స్ నుంచి మనం ఊరికే ఉన్నాం కదా మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా ఎందుకు అంటే లేళ్లే అన్న నువ్వు అసలు మాటమే ఇంత దూరం వచ్చింది నువ్వు అసలు తప్పదు అని చెప్పి బాగా ఒత్తిడి చేసి తనతో ఈరోజు ఈ మూడు నాలుగు రోజుల నుంచి చాలా ఫేస్ బాగుండాలి ఆరోగ్యంగా ఉండాలి మీ కుటుంబంతో మీరు సంతోషంగా జీవించాలి అంటే అసలు అంటే ఆత్మాభిమానం మిమ్మల్ని కట్టిపడేసింది కదా అంతే అమ్మ ఆత్మాభిమానంతో ఎవ్వరికి చెప్పకుండా చెప్పకుండా ఒక అడుగు అంటే ఒక్కసారి ట్రై చేద్దామనే థాట్ కూడా మీకు రాలేదు కానీ మనం కూడా మనం అంటే చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి చెప్తారు కదా అవుట్ ఆఫ్ సైట్ ఈస్ అవుట్ ఆఫ్ మైండ్ అని మన ఎదురుగా ఉన్నంత కాలం మనం అందరితోనూ ఉన్నట్టు ఒక్కసారి మనం పక్కకు వెళ్ళామంటే అంటే మన గురించి పట్టించుకునేంత ఇది ఎవరికీ ఉండదు మనకు అనిపించినంత కాలం బాగుంటుంది మనం పక్కకి వెళ్ళామా స్క్రీన్ పైన మనం కొన్ని రోజులు కనిపించలేదంటే ఇంకా అడిగే వాళ్ళు ఉండరు అనేది చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాను బట్ అది ఈ రోజు నిజమని మీ ద్వారా మరొకసారి నిరూపించారు కానీ మీరు చాలా సినిమాలు చేశారు చాలా అందరితో ఆల్మోస్ట్ అంటే ఫస్ట్ టైం డైరెక్ట్ చేసిన ప్రతి డైరెక్టర్ ఫిల్మ్ లోనూ మీరు ఉన్నారు ఈ రోజు వాళ్ళు చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్ హీరోలు చాలా పెద్ద డైరెక్టర్ హీరోలు అయ్యారు అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మీరు వాళ్ళతో ట్రావెల్ చేస్తూ వచ్చారు సో ఫస్ట్ మనం చేసాం ఆది అందులో ఎన్టీఆర్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు చేశారు ఆయనతో మీ అనుబంధం తర్వాత పవన్ కళ్యాణ్ గారితో అసలు ఆ హీరో హీరో అని లేదు ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ అని లేదు మొత్తం చాలా ఫిల్మ్స్ అందరితో కలిసి వరకు రవిశంకర్ గారు కానివ్వండి రవితేజ గారు కానివ్వండి ఏ పేరు అంటే ఇక మర్చిపోయే పేరు ఏం లేదు మీకు తెలియని పేరు లేదు అసలు వాళ్ళతో మీ అనుబంధం ఎలా ఉండేది చాలా మంచి అనుబంధం కాకపోతే ఇది అని చెప్పలేని బంధం ఇక అంటే అట్లాంటి బంధం అంటే వాళ్ళతో నాకున్న సన్నితం అట్లాంటిది కాబట్టి నేను ఎవరిని కూడా చెప్పలేకపోయినా తప్పు నాదే కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా నేను ఎవరి కూడా చెప్పడము ఏంది మన ఇది మీరు ఎలా అని చెప్పుకునే పద్ధతి అయితే ఇప్పటివరకు అయితే లేదు ఇప్పుడు ఏ సందర్భము వచ్చింది కాబట్టి తప్పదు అనేసి ముందుకు రావాల్సి వచ్చింది కానీ లేకపోతే ఇప్పుడు కూడా అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు చెప్పడం బాధ తట్టుకోలేక ఆత్మాభిమానం ఆయన్ని అసలు ఒక మనసు చిన్న అంగీకరించుకోవరు తెలియదు ఇంకా ఆయనకి ఇట్లా అయ్యిందని అప్పుడు టార్జర్ అని అన్నాడు చెప్పమని అస్సలు చెప్పనిస్తుంది మీకు మంది పిల్లలు అమ్మా ముగ్గురు ముగ్గురు పిల్లలు ఒక పాప ఇద్దరు బాబులు ఇద్దరు బాబులు వాళ్ళు ఏం చేస్తున్నారు ఇవి ఆయన పెద్ద అయినా కూడా కొంచెం కాళ్ళ రాడు యాక్సిడెంట్ అయింది ఆయన కూడా కొంచెం చిన్న మార్కెట్ పోతూడు వస్తాడు అంతే సో పెద్ద చదువులేం చదవలేదు పాప ఒక్క చదువుకుంది మ్యారేజ్ అయిపోయింది పాప కూడా గుప్తా బాబాయ్ అది కొంచెం జూడుమడి ఆడికి ఇట్లుందని ఒక ఇరవై రోజుల మాత్రం అసలు ఆ అసలు లెస్తలేడు అసలు మాకు ఏం చేయాలి అర్థమవుతా లేదు ఎట్లన చేసి మీడియాకు అని చెప్పి అంటే నాకు ఈ విషయంగా నాకు చాలా రోజుల నుంచి ఒక ఇది ఉండేది మనం యాక్టర్స్ కి పెన్షన్ ప్లాన్ లేదు మనం యాక్ట్ చేయకపోతే మన జీవితం ఏంటో మనకు తెలియదు మన వెనకాల దాచుకు పెట్టుకునేంత ఆదాయం వస్తుందా అంటే చెప్పలేము ఏ రోజుకి ఆ రోజు ఆ కూలీ అనే ఒక దీంట్లో తప్పితే మనకి ఆస్తులు చేకూర్చుకునేంత ఇన్కమ్ ఉంటుందా లేదు ఒక రిటైర్మెంట్ స్టేజ్ ఉంటుందా లేదు అంటే ఆర్టిస్ట్ గా గర్వపడాల్సింది ఏంటంటే లాస్ట్ వరకు యాక్ట్ చేయొచ్చు అదొక అదృష్టం కానీ పెన్షన్ ప్లాన్ లేదు రిటైర్మెంట్ ప్లాన్ లేదు మనం పని చేయలేకపోయినా పని రాకపోయినా మనకు ఒక ఆధారం అనేది మన ఇండస్ట్రీ నుంచి మనకు లేదు కదా బాగాలేదు ఒక ఆర్టిస్ట్ బయటికి రావట్లేదు అంటే వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఉండరు అసలు కష్టం ఏంటని అడిగే వాళ్ళు ఉండరు అంటే అడగాలని రూల్ అంటే కాదు బట్ ప్రతి చోట ప్రతి వాళ్ళకి ఒక ప్లాన్ మేము వర్క్ చేయట్లేదు అంటే ఒక ఇది ఇవ్వడము ఏదో ఒకటి ఉంటుంది సో మన ఫీల్డ్ కి మాత్రమే మనకు ఆ అదృష్టం ఒక్కటే లేదు బట్ మీరు ఇంతమంది ఆ ఆర్టిస్టులతో వర్క్ చేశారు కదా అంటే ఇప్పుడు మీకు తెలిసింది మీకు కాల్స్ వచ్చాయా ఇప్పుడేమన్నా అవును అంటే హెల్త్ బా పరంగా ఏం కాల్స్ ఏం ఈ టూ త్రీ డేస్ నుంచే ఎల్దు పరంగా కాల్సి రావడం జరుగుతుంది సరే అంతా భగవంతుడు ఉన్నాడు మనం ఉన్నాం అని చెప్పుకోపోవడమే తప్ప వేరే ఆలోచన అయితే ఏం లేకుండా ఎందుకంటే నేను కూడా నిజ జీవితంలో కూడా సోషల్ సర్వీస్ చేస్తాను నేను చాలామందికి చాలా హెల్ప్ చేసినా భగవంతుని తెలుసు కాకపోతే మనము చేసి మనం కోలని కలడం అని ఒక ధీమా ఈరోజు కూడా గాంధీ హాస్పిటల్ కానీ అక్కడ నా ఫొటోస్ ఉంటాయి సోషల్ సర్వీస్ ఫిష్ ఇంకా అని ఎంతోమంది చాలామంది అలా ఎట్లా అయింది అంటే హెల్ప్ చేయడం మనతోని తోచినంత అయినంత వంద రూపాయలు లేదురా పది రూపాయలు పది రూపాయలు కూడా లేవు రెండు రూపాయలు అని మనతో నైన్ అంతా వచ్చి ఆ భగవంతుడు అభి ఆశీసు కొంచెం నాకు ఇట్లా వచ్చి అమ్మా అంటే మనం చేసిన మంచి కర్మలు ఉంటాయి కదా సో అది కొంచెం లేట్ అయింది కానీ మీకు ఆ భగవంతుడు ఎప్పుడు మీకు తోడుగానే అమ్మ ఈ రోజు కన్నా మీరు అలా ప్రోత్సహి ప్రోత్సహించడం వల్ల మీరు బయటకు రాగలిగారు సో మీరు చేసిన మంచి కర్మలు ఎక్కడికి పోవు మీరు మళ్ళీ పూర్తి ఆరోగ్యంతో ఉంటారు అసలు ఎలా చూస్తుంటే నాకు ఒక చిన్న క్వశ్చన్ భయ్య మన ఆర్టిస్ట్లు క్యారెక్టర్లు కాల్ చేస్తారు కదా ఈ క్యారెక్టర్ కా చేయాలి అని మీరు తప్పకుండా కాల్ వస్తుంది ఏ కొత్త ఫిల్మ్ అయినా సరే మీరు చేయలేని ఎన్ని సంవత్సరాలని మీరు ఆపేసి ఇప్పుడు

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్